అన్యంగా ఉండి మళ్ళీ ఏదో పొంది అసలుగా మారినట్టు అనిపించిన వీధిలో కనిపించిన కడ్డీ బంగారుగా ఉండి కూడా కంచు మాదిరిగా అవపడవచ్చు.
హ్మ్. హ్మ్.
కంచు మాదిరిగా అవపడి కూడా అది బంగారుగా
హ్మ్.
పరీక్ష చేస్తే బంగారుగా ఉండొచ్చు.
బంగారమే ఉంటుంది.
అట్లా రెండుగా ఉండేది కాదు ఇది.
హ్మ్.
బంగారుగా ఉండి మరిచి తాను కంచు అని అనుకోవటం.
హ్మ్.
నిజం తెలిస్తే తను ఎప్పుడూ బంగారే.
హ్మ్. నిజం తెలిస్తే దానికి ముంద
తాను సదా బంగారము అని కంచుకు తోస్తే అనుకో అనుభవం వస్తుంది, నిజం తెలిసినట్టు.
హ్మ్.
అది తనకు తానే కంచుగా కనిపిస్తే మరిచినట్టు, తెలిసినట్టు కాదు, మరిచినట్టు.
హ్మ్.
శరీరంలో ఏ భాగాన్ని చూపించినా దాని పేరు చెప్తారు.
హ్మ్.
ఇది ఎడమ చెయ్యి, ఇది కుడి చెయ్యి, ఎక్కడ ఏమి ఉండేది అత్యంత సూక్ష్మమైన భాగాలతో కూడా చెప్తాం.
హ్మ్.
యోగులు చెప్తారు, ఇక్కడ ఇది ఫలానా చక్రం, ఇది చక్రం అని.
హ్మ్. హ్మ్.
కానీ నేను అనేది శరీరంలో ఎక్కడ ఉండేది ఎవరు చెప్పలేడు.
హ్మ్.
ఆ నేను నేను
ఆ! నేను నేను. మనస్సు కూడా ఎక్కడ ఉంది అని చెప్పడు.
మనసు కూడా
హ్మ్.
చుట్టు చుట్టుకొని కదలకుండా ఉంటే అది దైవం.
హ్మ్.
పాము చుట్టు చుట్టుకొని కదలిక లేకుండా ఉంటే అది ప్రాకటం ప్రారంభిస్తే మనసు.
హ్మ్. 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 మనస్సు.
కదలిక లేకుండా ఉంటే ఆత్మ, కదిలితే మనసు.
హ్మ్.
అవి రెండు వేరు వేరు కాదు.
అంటే ఈ సహజ స్థితి వచ్చేటప్పుడు మనస్సు ఉండరాదు అని చెప్తారు కదా గురు.
ఉండదు, ఉండమన్నా కూడా సహజ స్థితి వస్తే
హ్మ్.
అది ఇతరులకు ఉన్నట్టు కదా.
అప్పుడు ఎప్పుడూ స్థితంగా ఉంటుంది.
అది ఎప్పుడూ మారదు.
కదలదు అప్పుడు. సో, అప్పుడు మనసు ఉండదు. బరీ దైవత్వం మాత్రం ఉంటుంది అని చె- ఆ.
అది మన పెద్దవాళ్ళు ఆకాశాన్ని పోలుస్తూ మబ్బులేని ఆకాశం అన్నారు, చిదాకాశం.
ఉమ్.
ఆ స్థితిలో ఉండటం ఎలా గురుగారు?
ఉండటం లేక లేకపోయినప్పుడు కదా ఆ ప్రశ్న.
ఉన్నట్లు అది ఉన్నట్లు ఉన్నావు కానీ లేనే లేదు.
ఉన్నట్లు నువ్వు అదే మరిచిన మరుపే అక్కడ.
మళ్ళీ గుర్తు తెచ్చుకోవడం ఎట్లా అనేది ప్రశ్న. గురుగారు గుర్తు తెచ్చుకోవడం ఎట్లా అనేది ఇప్పుడు.
తెలుసుకోకపోయినా నష్టం లేదు.
ఉమ్.
మనం తెలుసుకోకపోతే ఏదో కోపం పురిగినట్టు ఫీల్ అవుతాం.
అదే
మీరు ఏ సాధన కూడా చేయగానే మీకు ఇదంతా తెలిసింది. అంటే గురువులు మీతో వాళ్ళే వచ్చి మీకు ఈ ఇదంతా తెలిసిన తెలిసేదాకా చేసినారు.
గురువులు వేరుగా ఉంటే మీరు చెప్పింది నిజమే.
ఉమ్.
సగం నేనే Guruvu, నాకు అన్యం లేదు, నాకు రెండవ వాడు లేరు.
అంతకు ముందు
అంతకుముందు లేదు, ముందు వెనుక లేక లేవు నాకు. అది ఎక్కడైనా రోడ్డు మీద నువ్వు నిలబడుకుంటే నీకు ముందు ఉంటాయి.
వెనక ఉంటాయి.
రోడ్డు మీద లేకుంటుంటే వెనకే ఉపయోగం. కన్ను అన్నిటినీ చూస్తుంది, తన్ను తాను చూడలేదు.
ఉమ్. ఆ.
నాలుగు అన్నీ మాట్లాడుతుంది,
ఉమ్.
తన్ను తాను అనుభవం ఉండదు.
ఉమ్.
ఇట్లా
ఉమ్.
మనకు అన్యమైతే ఏదైనా జరిగే అవకాశం ఉంటుంది.
ఉమ్.